అదానీ అవినీతిపై జాయింట్ పార్లమెంట్ కమిటీని, అదానీ అవినీతిపై జాయింట్ పార్లమెంట్ కమిటీని, అదానీ అవినీతిపై చంద్రబాబు నాయుడు గారు నోరు విప్పాలి. అదానీ అవినీతిపై చంద్రబాబు నాయుడు గారు నోరు విప్పాలి. అదానీ అవినీతిపై చంద్రబాబు నాయుడు గారు నోరు విప్పాలి. అదానీ అవినీతిపై రాష్ట్రపతి జోక్యం చేసుకోవాలి. మణిపూర్ ఘటనపై నరేంద్ర మోడీ గారు నోరు విప్పాలి. నరేంద్ర మోడీ గారు నోరు విప్పాలి. మణిపూర్ ఘటనలపై నరేంద్ర మోడీ గారు నోరు విప్పాలి. నరేంద్ర మోడీ గారు నోరు విప్పాలి.
Adani Modi Modi Amit Shah BJP Modi Modi Amit Shah Amit Shah Modi. మణిపూర్లో శాంతి భద్రతలు పరిరక్షించలేని మోడీ, మణిపూర్లో శాంతి భద్రతలు పరిరక్షించలేని మోడీ వెంటనే, మోడీ వెంటనే, మోడీ వెంటనే. రాజ్యాంగాన్ని పరిరక్షించలేని మోడీ, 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 మోడీ. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించలేని మోడీ, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించలేని మోడీ, రాజ్యాంగాన్ని రక్షించలేని మోడీ, ప్రభుత్వ ఆస్తులు కాపాడలేని మోడీ
రాజీనామా చేయాలి.
పారిశ్రామికవేత్తలకు దోచిపెట్టే మోడీ దేశ సంపద పారిశ్రామికవేత్తలకు దోచిపెట్టే మోడీ
రాజీనామా చేయాలి. రాజీనామా చేయాలి. రాజ్ భవన్, చలో రాజ్ భవన్, చలో రాజ్ భవన్, చలో రాజ్ భవన్, చలో రాజ్ భవన్. షర్మిలమ్మ గారి నాయకత్వం, షర్మిలారెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం,
ఇంకెవరున్నారు అక్కడ? ఇంకెవరు లేరు.
ఫ్రీగా ఉండాలి.
ఈరోజు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి 10 సంవత్సరాలు దాటి 11వ సంవత్సరంలో ఆయన పాలన చేస్తున్నాడు. దేశంలో భూభాగమైనటువంటి ఇవాళ మణిపూర్లో జరిగేటటువంటి మారణహోమం, ప్రజాస్వామ్య హక్కులు కాలరాయటం, రాజ్యాంగ హక్కులను కాలరాయటం, అక్కడ ప్రజలకు మాన ప్రాణాలకి రక్షణ లేనటువంటి స్థితిలో ఒక దేశ ప్రధానిగా ఉండి ఇవాళ కూడా ఆయన వెళ్ళి మణిపూర్లో సందర్శించలేదంటే ఆయన ప్రధానిగా అనర్హుడు. తక్షణం మోడీ గారు రాజీనామా చేయాలని కాంగ్రెస్ పార్టీకి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే వాళ్ళ ఆయనకు అత్యంత సన్నిహితుడు, స్నేహితుడు, పరంగా చెప్పాలంటే మోడీ గారికి మామూలుగా అదాని గారికి మోడీ గారి బినామీ. ఇవాళ అదాని గారి యొక్క కుంభకోణాలు మన భారతదేశ ఏళ్ళలు దాటి అమెరికా దర్యాప్తు సంస్థలు ఆయన నేరస్తుడని చెప్పింది. కానీ ఇవాళ వరకు ప్రధాని గారు నోరు మెదపడు, ఆయన అరెస్ట్ చేయమని చెప్పడు. ఇవాళ దేశ సంపద అంతా కూడా కార్పొరేట్ సంస్థలు దారదత్తం చేస్తున్నాడు. అదాని అంబానీలు ఒకప్పుడు సామాన్య పారిశ్రామికవేత్తలుగా ఉండేవాళ్ళు, ఇవాళ ప్రపంచ కుబేర్ల దృష్టిలో ఏమిదో ప్లేస్లోకి వెళ్ళిపోయాడు అదాని. ఇదే మీరు ఈ దేశానికి ఇచ్చేది అని మేము అడుగుతున్నాం. దీని మీద పార్లమెంటు జాయింట్ కమిటీ వేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాం. రాజ్యాంగ హక్కులను రక్షించాలి. ఏదైతే వాళ్ళ అదానికి మీరు ఒప్పందాలు చేసుకున్నారో ఒప్పందాలను రద్దు చేయాలి. తక్షణం ఆయన అరెస్ట్ చేయాలి. మీరు అదాని గురించి అలాగే మణిపూర్ రాష్ట్రంలో జరిగే హింస సంఘటన గురించి తక్షణం మీరు నోరు విప్పాలి. ఇవ్వకపోతే ప్రధాని పదవికి మీరు రాజీనామా చేయాలి. అది కాంగ్రెస్ పార్టీ స్టాండ్. ఇవాళ పార్లమెంట్లో ప్రజాస్వామ్య హక్కుల్ని కాలు రాస్తా ఇవాళ విపక్షాలు చేసేటటువంటి ఒక్క సూచన కూడా తీసుకోకుండా నెహ్రూ గారిని, ఇందిరాగాంధీ గారిని, లాల్ బహదూర్ శాస్త్రి గారిని, మన్మోహన్ సింగ్ గారిని, వరుసనే రాజీవ్ గాంధీ గారిని విమర్శ చేస్తున్నామంటే నీ తప్పులు కప్పించుకోవటం కానీ మోడీ గారిని మేము పరోక్షంగా హెచ్చరిస్తున్నాం. ఇప్పుడు కానీ మీ స్టాండ్ మార్చుకోండి, లేదా మీ గుండెలో రాహుల్ గాంధీ గారు నిద్రపోతారు. ఈ దేశ ప్రజల ఆస్తులు మీరు అమ్మేస్తున్నారు. ఆనాడేం చెప్పారు ఎన్నికల ముందు? స్విస్ బ్యాంకులో డబ్బంతా తీసుకొచ్చి మీ వేరేస్తాను. ఇవాళ ఈ దేశాన్ని ఇతర పారిశ్రామికవేత్తలకి మీరు అమ్మేస్తున్నారు, అదానికి అంబానికి. దీని మీద మేము ప్రజా కురుక్షేత్రంలో పోరాట చేస్తాం. మమ్మల్ని అక్రమంగా అరెస్ట్ చేసి ఇక్కడ తీసుకొచ్చిన ఈ ఉద్యమం ఆగదని కూడా మీ ద్వారా మోడీ గారిని హెచ్చరిస్తాం.
ఈరోజు ఉదయం 10 గంటలకి ఆంధ్రరత్న భవన్ నుంచి రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల గారి పిలుపు మేరకు చలో రాజ్ భవన్ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అమెరికా కోర్టులో ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అనే కార్యక్రమంలో అదాని జగన్మోహన్ రెడ్డి ముడుపుల వ్యవహారం బయటకు వచ్చినా కూడా మోడీ, అమిత్ షా ఏక్ హై, వాళ్ళిద్దరూ ఒకటే అనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున పార్లమెంట్లో చర్చకి లేవనెత్తుతా ఉంటే ఇండియా కూటమి రాహుల్ గాంధీ, ఖర్గే దాన్ని చర్చించకుండా, దర్యాప్తు చేయకుండా నానా యాగీ చేస్తున్న వైనాన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్ళడం కోసం మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. గౌరవ ప్రజానీకానికి మేము సవినయంగా మనవి చేస్తా ఉన్నా, అయ్యా, ఎప్పుడో 88, 89లో బోఫోర్స్ కేసు అని చెప్పి ఆ కేసులో 64 కోట్ల రూపాయల ముడుపులు ముట్టిని అని చెప్పి రేడియోలో ఒక వార్త వస్తే దాన్ని పట్టుకొని 20-25 సంవత్సరాల పాటు నానా యాగీ చేసి 300 కోట్లు ఖర్చు పెట్టి ఏమి చేయలేకపోయారు. కానీ అమెరికా దర్యాప్తు సంస్థలు 2,200 కోట్ల రూపాయలు ముడుపులు ముట్టినయి ఇచ్చారో అని చెప్పి ఆరోపణ వచ్చిన తర్వాత దర్యాప్తు చేయకుండా ఈ విధంగా చేస్తా ఉన్నారు. అప్పుడేమో బోఫోర్స్ కేసులోనేమో సిబిఐ ఎంక్వైరీ చేశారు. అలాగే 2019లో జరిగిన రాఫెల్ యుద్ధ విమానాల్లో 48,000 కోట్ల రూపాయలకు సంబంధించిన స్కామ్ జరిగితే దానికి సంబంధించి కూడా ఎటువంటి దర్యాప్తు చేయట్లా. మోడీ గారు భారతదేశ సంపదనంతా గుజరాత్కి అదానీ 1, అంబానీ 2 వీళ్ళిద్దరికీ మాత్రం సంపద దోచిపెడతా ఉన్నాడు. తన రాజకీయ ప్రత్యర్థుల్ని అణిచేసి తన సమ్మతి ఉన్న వాళ్ళని, తన రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళకి పెద్ద ఎత్తున ప్రాజెక్టులు కట్టబెడతా ఉన్నాడు. మేమేమంటామంటే దీని మీద పార్లమెంట్లో చర్చ చేయమని చెప్పి కోరుతా ఉన్నాం. మణిపూర్లో రోజు రోజుకి శాంతి భద్రతలు మృగ్యమైపోతా ఉన్నాయి. పెద్ద ఎత్తున అక్కడ హత్యలు, మానభంగాలు జరుగుతూ ఉన్నాయి. దాని మీద లోక్సభలో చర్చించమని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అలాగే భారతదేశంలో రోజు నియంతృత్వ ధోరణి పెరిగిపోతూ ఉంది. ఈ 11 సంవత్సరాల మోడీ పాలనలో అనేక వ్యవస్థలు ED, AD, CID, CBI, vigilance ఇవన్నీ కూడా అక్రమ పద్ధతుల్లో ప్రతిపక్షాల మీద కేసులు కట్టడం, వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాళ్ళకి క్లీన్ చిట్లు ఇవ్వటం ఈ విధంగా జరుగుతుంది. కాబట్టి దీన్ని అడ్డుకోవటం అని చెప్పి మేము ఈరోజు చలో రాజ్భవన్ యాత్ర చేయడం జరిగింది. దీంట్లో పాల్గొన్న కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం.